No, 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 no.
అంటే
ఎస్, నాకు ఏడుపు వస్తుందిరా.
Hello friends, welcome to our channel. ఇయాల్టి వీడియోలో మనం ఎప్పుడూ ట్రై చేయని వంటలను, అట్లనే ఇవేం వంటలు వై ఇవేం వంటలు నేనన్నాడు చూడలే అనే తీరులో ఉండే రుచులను చూడబోతున్నాం. కమ్మటి వంటలను ఆస్వాదించే వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంటారుగా. అయితే ముందుగాల వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ కొట్టండి. ఇంకిగా ముందుగాల ఆమ్లెట్ వండుతున్న భయాతానికి పదండి. ఇంట్లో వాళ్ళ ఆవిడ లేదని ఎగ్ ఫ్రై చేసి తిందామని మంచిగానే చేసుకున్నాడు భయ్యా. కాకుంటే మసాలా ఎక్కువ వేసిండు. వాక్యూమ్ క్లీనర్ తో సెట్ చేద్దామనుకుంటే గుడ్డు వెళ్ళిపోయింది.
గుడ్డు పోయిందా? పోలేదు, ఫుల్ బుడ్డి తాగి పడుకుంది.
ఈ అన్న రెస్టారెంట్ కి ఫస్ట్ టైం వచ్చిండో ఏమో గాని ఈ దస్తిని బన్ను ముక్కనుకున్నాడో లేకుంటే కేక్ ముక్కనుకొని తిందామని చూసిండో గాని చివరికి ఇజ్జత్ పోయిందనుకొని కామ్గా కూర్చున్నాడు. అయినా ఆ ఇచ్చే వాళ్ళు గిట్ట ప్లేట్ నిండా కర్చీఫ్లు టిష్యూ పేపర్లు నింపిస్తే ఎలాగండి?
నిజమేనయ్యా పుల్లారావు.
యాటకూర అంటే మనం నోరు తెరిచి లొట్టలేసుకుని తింటాం కదా, అట్లనే ఈ పెళ్లిలో వాన పడతాంది. అయితేనే బువ్వ తింటున్న మన నాన్ వెజ్ లవర్స్ ని చూడండి, కుర్సీని నెత్తి మీద పెట్టుకొని భోజనం వేస్ట్ చేయొద్దన్నట్టుగా వేరే స్టైల్లోనే తింటున్నారు. అచ్చమ్మ అజయ్ గాడిలానే ఉన్నారు. వాడు అంతే, పెళ్లి బువ్వ అంటే ఇట్టే రెచ్చిపోతాడు. కానియండి అన్న కానియండి, బువ్వ అయితే వేస్టే అవ్వద్దు, పెళ్లి బువ్వ అసలే. గీ మెట్రోలో తాత డోర్తానికి నిలబడి సంచిని బయట పెట్టి నిల్చుంటాడు. అయితే అట్లా ఉంటే ట్రైన్ పోదుగా, అందుకే ఆఫీసర్ చేలోనికి జరుపుతాడు. కానీ తాత మళ్ళీ బయట పెడతాడు. ఈయన లోనికి పెట్టడం, ఆయన బయట పెట్టడం, ఈయన లోనికి పెట్టడం, ఆయన బయటకు పెట్టడం, ఇదే పని. ఇక తాత తీసినావుగా తాట. మరి తాత గా సంచిలో ఏ ఆట కూర పెట్టుకున్నాడో ఏమో గాని సంచినైతే వదిలేదలే. గదే ఏదో లోపలెట్టుకో తాత ప్లీజ్. ఈడ టేస్టీ శనగలు అమ్ముతున్న కాకతానికి కస్టమర్ వచ్చి శనగలు అడగ్గానే తాతైతే ముందుగాల థూ అని ఉమ్మేసి కాస్త నోటికాడున్న పాన్పరాగు ఉమ్ముని చేతితో క్లీన్ చేసి ఆ పవిత్రమైన చేతిని శనగలల్లా వేసి దానికి పేపర్ ని తీసుకొని శనగలు ఇతర ఇంగ్రీడియంట్స్ ని అదే ఉప్పు పప్పు లాంటివి వేసి కస్టమర్ కి ఇస్తాడు. మరి ఈ టేస్టీ టేస్టీ శనగలు తిన్న కస్టమర్ గారు ఉంటాడో పోతాడో ఆ దేవునికే ఎరుక. మీకు గిట కావాలా టేస్టీ శనగలు? కామెంట్ చేయండి.
మీరు నమ్మలేదు కదూ. మరి ఈ కాకకు రోటీ చేసి గాల్లో ఎగరవేయడం, ఆ కాకకు క్యాచ్ పట్టడంలో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ ఉందో మనకైతే తెలియదు గాని మన ఇండియన్ క్రికెట్ టీంల గిట అంత ఎక్స్పీరియన్స్ ఉండదేమో. మరి పని జల్దీ కావాలి, రోటీ దబ్బున తయారు కావాలంటే ఈ మాత్రం స్పీడ్ ఉండాల్సిందే. మీరేమంటారు? మీరిప్పటిదాకా onion pizza, sweet pizza, hot పిజ్జాలనే చూసుంటారు. అయితే నేనిప్పుడు మీకు ఒక వెరైటీ పిజ్జాని చూపించబోతున్నాను. అదే ఇడ్లీ పిజ్జా. ఏంది ఇడ్లీ పిజ్జానా? ఎలా చేసుకోవాలనే అనుకుంటున్నారు కదా? ఏం లేదు, ఈ హోటల్ కాక నేర్పిస్తున్నాడు, చూసి నేర్చుకోండి. ఫస్ట్ అర డజన్ ఇడ్లీ మీద చట్నీని ఇలా స్టైల్ గా పోయాలి. దాని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పానీపూరిలోని ఇంగ్రీడియంట్స్ ని దాని మీద మిక్స్ చేయాలి. మంచిగా క్లీన్ గా మిక్స్ చేయాలి. ఆ తర్వాత నీళ్ళ సొంటి చట్నీని పోసేసి, ఏంటి నీళ్ల సొంటి చట్నీని పోసేసి అంటే నాకు గిట్టంగా ఆ చట్నీ పేరు తెలియదన్నమాట. దాని తర్వాత మసాలాలను వేసేసి ఇడ్లీలను వెనక్కి తిప్పాలి. అలా కొద్దిసేపు ఉంచి దాని తర్వాత మళ్ళీ తిప్పేసి ఇడ్లీలను దాని మీద పిజ్జాపై వేసే చీజ్ లాంటివి వేసేసి కస్టమర్ కి ఇచ్చేస్తాడు ఈ కాక. చూసిరుగా, ఇదే ఇడ్లీ పిజ్జా తయారు చేసే విధానం.
అట్టాగా అట్టాగే.
అయినా ఈ కాకకు ఇడ్లీ పిజ్జా చేసి హోటల్ని రన్ చేద్దామనే ఐడియా వచ్చింది చూడు. నిజంగా ఎక్కడ ఉండాల్సిన వ్యక్తి కాదు, ఎక్కడో ఉండాల్సిన వ్యక్తి ఈ కాక. మరి మీరు గిట ఇడ్లీ పిజ్జా ట్రై చేస్తారా ఫ్రెండ్స్? ఇక్కడి చైనా భయ్యాకి కూర వండనికే గిన్నె దొరకలేదో ఏమో గాని ఇలా జేసీబీలా ఫస్ట్ ఎగ్స్ ని వేసేసి మిక్స్ చేస్తాడు. ఆ తర్వాత టమాటాలను వేసేసి మిక్స్ చేస్తాడు. ఆ తర్వాత ఆనియన్ ని, ఆ తర్వాత భయ్యాతాన ఏమేం కూరగాయలు ఉన్నాయో అవన్నీ వేసేసి కలపడానికి గరిట గిటంగా లేనట్టు ఉంది. పాపం ఆ జేసీబీ మీదెక్కి జేసీబీని కిందికి మీదికి చక్కర్లు కొట్టించి చుక్క కూర గిట కింద పడకుండా బానే కలుపుతాడు కూరని. ఆ తర్వాత చిన్న ప్లేట్ ని తీసుకొని తింటాడు. అయినా గింతనే తినేదానికి అంత బువ్వ ఎందుకు వండినట్టు? మేబీ రేపటి కోసం అనుకుంటా.
రేపటి కోసం.
అక్కడ జపాన్ వాళ్ళు ఏమేమో కనిపెడుతుంటే మనోళ్ళు చూడండి ఏం కనిపెట్టిర్రో. నిజంగా బల్లుల పౌచ్ ఏంట్రా బాబు, చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే దడుసుకొని పోతారు. అసలు ఆ బల్లి పౌచ్ ఐడియా ఎలా వచ్చిందంటారు? ఎంత డార్క్ గాళ్ళు ఉన్నారేంద్రా బాబు. India is not for beginners అంటే ఇదే అనుకుంటా. ఇప్పటి వరకు నేను ఎన్నో పకోడీలు జిలేబీలను చూసా, కానీ ఈ బయ్యా చేస్తున్న పకోడీ ఐటమ్ అయితే ఎప్పుడూ చూడలే. అసలు ఇది ఏం ఐటమో ఎలా తయారు చేస్తుండో మీకేమైనా తెలిస్తే జరా కామెంట్స్ లో చెప్పండి. అయినా తినే విషయాల్లో కల్తీలు ప్రయోగాలు ఏందండి? కల్తీల కంటే ఇసొంటివి తినే ఎప్పుడు పోతామో ఎప్పుడేమైతుందో అనే భయాలే ఎక్కువ అవుతున్నాయి. ఏంది బ్రో అది? ఏం చేస్తున్నారు బ్రో?
మనం ఇప్పటిదాకా రసగుల్లాలను బాగానే లొట్టలేసుకుని తినుంటాం, ఇప్పటికీ తింటూనే ఉంటాం. కానీ మీరెప్పుడైనా రసగుల్లా బ్రెడ్ జామ్ని తిన్నారా? ఇగో ఈ హోటల్ నడుపుతున్న కాకతన అమ్ముతున్నారంట, పోయి కొనుక్కుంటారా మరి? ఏం లేదు, రసగుల్లా బ్రెడ్ జాము ఫస్ట్ తాతగారు బ్రెడ్ తీసుకొని అందులోపల రసగుల్లాలను వేసేసి కస్టమర్స్ కి ఇస్తాడు. మరి ఈ రసగుల్లా బ్రెడ్ ఏంటో చేస్తున్న తాతకి ఆడ తింటున్న కస్టమర్లకే తెలియాలి. మీరేమైనా ట్రై చేస్తారా రసగుల్లా బ్రెడ్ జాము? మనలో ఒక్కొక్కరికి ఒక్కో ఫుడ్ కాంబినేషన్ ఉంటది, ఇది సహజమే అండి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. అయితే ఈ ఫుడ్ కాంబినేషన్ చూడండి, మిక్చర్ ప్లస్ బనానా కాంబినేషన్. ఏం లేదు, మిక్చర్ల బనానా అదే అరటి పండును కలిపి మిక్స్ చేసి చేసి మొత్తం మిక్చర్ల బనానాను మిక్స్ చేసేసి మిక్స్ అయ్యాక లాగించేసేయడమే. మరి మీ టేస్టీ ఫుడ్ కాంబినేషన్ ఏంటో కామెంట్స్ లో చెప్పండి. మీకెవరికైనా మిక్చర్ విత్ బనానా కాంబినేషన్ అలవాటు ఉందా? సో మరి దోస్తులు చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మరైతే ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.